Good morning gentleman. Good morning.
Good morning. Good morning.
<laughs> Hi.
Good morning.
How is the game? Good.
Sorry.
ఇవాళ పదివేలు లాస్.
హాయ్ భాస్కర్, ఏమిటి ఈ రోజు లాసేనా?
జోజో, నేను నీకు పదివేలు ఇచ్చానుగా, ఇప్పుడు ఇచ్చావంటే లాస్ కవర్ చేస్తాను.
ఒకసారి ఇట్రా చెప్తా.
Excuse me. ఏది?
అజీజ్, ఆ నలభై వేల రూపాయలు వీరికి ఇవ్వు.
ఓకే. అదేమిటి, నేను నీకు ఇచ్చింది పదివేలేగా, నలభై వేలు ఏమిటి?
బాస్కి, నువ్వు పదివేల రూపాయలే ఇచ్చింది, దాన్ని మేము బిజినెస్లో వాడాం. అరవై వేల రూపాయలు లాభం వచ్చింది. ఫిఫ్టీ ఫిఫ్టీ, దానిలో నీ వంతు ముప్పై వేల రూపాయలు.
పదివేల రూపాయలకి అరవై వేలు లాభమా?
అవును బ్రదర్, మాకు తెలివితేటలున్నాయి కానీ పెట్టుబడే లేదు.
భాస్కర్, నువ్వు పెద్ద అంతస్తులో ఉన్నావు. అప్పుడప్పుడు మీ భావన మోసగించి ఐదో పదో తెస్తావు. అది కూడా ఈ గ్యాంబ్లింగ్ లోనే లాస్ అవుతున్నావు. ఈ మోసం ఎంతకాలం కొనసాగుతుంది?
రేపు మీ బావకు తెలిసిందంటే మీ ఫ్యూచర్ ఏమవుతుంది?
అందుకే నేను ఒక చక్కని ఐడియా ఇస్తాను. ఒక లక్ష రూపాయలు నువ్వు నాకు ఇచ్చేయి, దాన్ని మేము చక్కగా వ్యాపారంలో పెట్టి ఒకటికి పదిగా లాభం సంపాదిస్తాం.
అదేం బిజినెస్ చూచో?
డ్రగ్స్, మత్తు మందు. అది తయారు కాబడే చోటునే కొన్నావంటే పదివేల రూపాయలు, మద్రాసుకు తెచ్చి అమ్మావంటే లక్ష రూపాయలు, దాన్నే ఫారిన్కి స్మగ్లింగ్ చేశావంటే యాభై లక్షల రూపాయలు.
ఆ ట్రిక్స్ అన్ని మాకు బాగా తెలుసు.
బట్ పట్టుబడితే మనం అయిపోతామే.
ఒకవేళ మేం పోలీసులు పట్టుబడ్డా మా ప్రాణాలు విడుస్తామే కానీ మీ గురించి బయట పెట్టాం.
గాడ్ ప్రామిస్ భాస్కర్, నిన్ను మాత్రం బయట పెట్టాం. డబ్బు నువ్వు వెంటనే ఏర్పాటు చేయి, వ్యవహారాన్ని మేము దగ్గరుండి పూర్తి చేస్తాం.
డబ్బు నేను ఏర్పాటు చేస్తాను.
<laughs> Very good, grand success.
Kumar, ఓ లక్ష రూపాయలు చెక్ రాయి.
అయ్యగారికా?
అవును, ఏఐ గారికి.
ఏమిటి
ఏమిటి ఆలోచిస్తున్నావు? లక్ష రూపాయలు చెక్ రాయి. బావగారు అర్జెంటుగా వెళ్ళేటప్పుడు ఇంటి ఖర్చులు పదివేల రూపాయలు కావాల్సి వచ్చిందని చెక్ బుక్ ఇవ్వు, ఆయన సైన్ చేసేస్తారు, అంతేగా.
నువ్వు నన్ను జైలుకి పంపాలని చూస్తున్నావా? నన్ను వదిలే, నేను ఉద్యోగం వదిలిపోతాను.
ఇదిగో, ఆయన వెళ్లే తొందరలో ఇవన్నీ పట్టించుకోరు. ఒకవేళ చూసారే అనుకో, లెక్క తప్పై ఒక సున్నా ఎక్కువ రాశానని చెప్పి నువ్వు తప్పించుకోవచ్చుగా.
నేను ఇలాంటి పనులు చేయలేను భాస్కర్. చూసావా చెమటలు ఎలా పడుతున్నాయో?
నీ వల్ల అవుతుంది కదా.
క్షమించు భాస్కర్.
నేనే రాసి నేనే తీసుకుంటాను.
ఏమిట్రా అన్యాయం?
Files ready sir.
ఇవ్వండి.
ఎక్స్క్యూజ్ మీ అంకుల్, ఇంటి ఖర్చులకు పదివేల రూపాయలు కావాలి, చెక్ రాసి తీసుకొచ్చాను, సైన్ చేయండి.
కుమార్.
కుమార్, మీరు టెన్షన్గా ఉన్నారని భయపడి లోపలే ఉన్నాడు.
That's all right.
Thank you uncle.
Oh God, board meeting late అయింది.
అవును సార్. ఇలా ఉంది.
ఇవ్వో లక్ష రూపాయలు. కానీ నేను మిమ్మల్ని నమ్మే బిజినెస్లో దిగుతున్నాను.
Please believe me, you have touch my heart బాస్కి. ఇంకో సంవత్సరంలో నిన్ను కోటీశ్వరుడి చేయకపోతే నా పేరు జోజో కాదు.
ఇప్పుడు మీకు మేమేమిటో తెలియదు. మాకిందులో టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
మాకు సరైన పొజిషన్ లేనందువల్లే ఐదుకి పదికి మేము అల్లాడుతుండేవాళ్ళం. మీరు మాకు దొరకడం గొప్ప అదృష్టం బాస్కి. Sorry boss.
ఏయ్, ఏమిటిది ఉన్నటువంటి బాస్ గీసిన?
వ్యాపార ధర్మం ఒకటి ఉందిగా, డబ్బు పెట్టినవాడు యజమాని, కష్టించేవాడు కార్మికుడు. ఈ రోజు నుంచి మీరే మాకు బాస్. సిన్సియర్ గా వర్క్ చేస్తాం, బాస్ ఇచ్చేదాన్ని సంతోషంగా తీసుకుంటాం.
ఏంట్రా?
మా పరీక్షలు అయిపోయినాయి డాడీ.
బ్రహ్మాండంగా ఆన్సర్స్ రాశాను.
నువ్వే కదమ్మా క్లాస్ ఫస్ట్.
అవును.
నీ సంగతి ఏంటి?
ఎలాగైనా పాస్ అవుతా డాడీ.
రిజల్ట్స్ వచ్చేంత వరకు ఏమీ చెప్పలేము డాడీ.
డాడీ, ఈ రోజు నుంచి పదిహేను రోజులు మాకు లీవు. ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది డాడీ. కాశ్మీర్కి వెళ్తాను డాడీ.
ఆహా, కాశ్మీర్ వద్దు, అక్కడ చాలా చలిగా ఉంటుంది. ఈసారికి ఊటీ వెళ్ళరండి. నెక్స్ట్ హాలిడేస్ కి నేను మిమ్మల్ని సింగపూర్ తీసుకెళ్తాను. కుమార్ కుమార్, పిల్లల్ని పది రోజులు ఊటీకి తీసుకెళ్ళి రావయ్యా.
సార్. అలాగే సార్.
మావయ్యతనా? Hi jolly.
Catch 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 it. ఏమిటి?
ఈ పండు చేదుగా ఉంది అంకుల్.
అయ్యయ్యో, దీన్ని అలా తినకూడదు. ఇలా ఒలిచి ఈ మధ్యలో ఉంచుడు, దీన్ని తినాలి. తిన. ఎలా ఉంది?
స్వీట్ గా ఉంది.
చిన్న ఆట. ఓ మాట చెప్తే దాన్ని మీరు వాక్యంగా చెప్పాలి. ఉదాహరణకి ఆవు, ఆవంటే పాలిస్తుంది. పాము, పామంటే పడగెత్తి ఆడుతుంది. ఐస్ క్రీమ్,
ఐస్ క్రీమ్ విజ్జికి చాలా ఇష్టం.
తిండి,
గోపి ఒక తిండి పోతురావుడు.
శేఖర్,
శేఖర్ ఒక కోడి.
మిస్టర్ రాజారాం, కళ్ళల్లో కండ పెరిగింది. వెంటనే ఆపరేషన్ చేసి తీరాలి.
సార్, మీకోసం మీ పెదనాన్న గారు వచ్చారు.
అలాగా, రమ్మను.
Okay sir.
రాజారాం,
రండి పెదనాన్న.
ఎలా ఉన్నావు?
పర్వాలేదు.
కట్టెప్పుడు ఇప్పుతారు?
నిన్ననే ఆపరేషన్ చేశారు, రేపు విప్పుతారు.
నీకు కన్ను ఆపరేషన్ అయిందని తెలిసిన వెంటనే మనసుండబట్టలేక వచ్చేశాను. లేకుంటే నాకున్న కోపానికి నీ ముఖాన్ని అసలు చూసేవాణ్ణే కాదు.
ఏమిటి పెదనాన్న, ఎన్నడూ లేనిది కోపంగా మాట్లాడుతున్నారు? మీకు నేను ఏం ద్రోహం చేశాను?
ఏం ద్రోహం చేశావా? నీ కుటుంబ పరిస్థితి సర్లేదనేగా పనికుమారనే అతన్ని పనికి పంపించాను. నీకు ఇష్టం లేదంటే నా దగ్గరే చెప్పుండాల్సింది. నే పంపిన అతని దగ్గర నీకు తాగడం తెలుసా, అమ్మాయిలంటే ఇష్టమా, దండకూడు తింటూ ఉండిపో అని ఇష్టం వచ్చినట్టల్లా అంటే ఎవరయ్యా నీ దగ్గర పనిచేస్తారు? వాడికి అసలే రోషమయ్యా, చేయనని వచ్చేశాడు.
ఏమిటి పెదనాన్న మీరంటుంది? మీరు పంపిన ఫణికుమార్నే కదా నేను పనిలో పెట్టుకుంది.
ఇదొకట, నేను పంపిన ఫణికుమార్ ఇప్పుడు ఢిల్లీలో పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు.
My God, మీరు పంపారని చెప్పి నా దగ్గర పనిచేస్తున్న ఫణికుమారు
ఫణికుమార్ అని చెప్పి ఎవడో ఒకడు నిన్ను మోసం చేస్తున్నాడు. ఇంత లక్షణంగా ఉంది నీ ఇల్లు.
ఏమీ అర్థం కావడం లేదు పెదనాన్న.
కంగారు పడకు, ఇక్కడ డిశ్చార్జ్ అయ్యి నువ్వు ఇంటికి పోయిన వెంటనే అందరికీ స్వస్తి చెప్పు.
అలాగే చేస్తాను.
నేను వస్తాను, ఆరోగ్యం జాగ్రత్త.
Come on. How is it?
Marvelous.
Good morning boss.
Good morning.
This way please.
Look Jojo, ఇంత పెద్ద బంగ్లా మనకు అవసరం అంటావా?
ఏమిటి బాస్కి, నువ్వెవరు? International figure. మనం చేసే వ్యాపారం ఇంటర్నేషనల్ లెవెల్. మనల్ని చూడటానికి వచ్చేవాళ్ళు ఎటువంటి వాళ్ళు అయ్యి ఉంటారు? మల్టీ మిలియనర్స్, కోటీశ్వర్లు. బాస్కి, ఓ సారీ బాస్, మీ స్టేటస్కి ఇది నథింగ్. జస్ట్ ఐదు వేలే రెంట్. కొన్నాళ్ళు పోనివ్వండి, ఈ ఇంటిని మనం కొనేద్దాం.
పోయిన నెల లాభం?
బాస్, పోయిన నెల వచ్చిన లాభమంతా సరుకు అడ్వాన్స్గా ఇచ్చేశాను. పర్చేసింగ్ బ్రేక్ అయింది. ఇప్పుడు కేరళ బార్డర్లో బ్రహ్మాండమైన స్టఫ్, మంచి సరుకు వచ్చింది. అడ్వాన్స్గా ఇచ్చేందుకు ఓ ఐదు లక్షల రూపాయలు కావాలి.
ఐదు లక్షల? Five lakhs?
Boss, one మంత్లో తిరిగి ఇచ్చేద్దాం.
Just thirty days, that's all.
Okay, ఏర్పాటు చేస్తాను.
<laughs>